హలో అండి, నమస్తే. Welcome to our channel Manasa Devi marriage bureau. So ఈరోజు వచ్చిన సంబంధాల గురించి మాట్లాడుకుందామండి. అంతకన్నా ముందు ఒక విషయం చెప్పాలి. సో మన మ్యారేజ్ బ్యూరోకి కాల్ చేసి చాలామంది అంటున్నారు, మేడం మేము చాలా మ్యారేజ్ బ్యూరోలలో కట్టాము, సో అన్ని మ్యారేజ్ బ్యూరో లాగా మీది కూడానా, మేము ఎక్కడెక్కడ కట్టి మోసపోతున్నాము, మీరు మాకు ఫ్రీగా సర్వీస్ ఇవ్వండి అంటే మేమైతే ఇవ్వమండి. దయచేసి ముందే చెప్తున్నాను, వీడియో చూసిన తర్వాత కంప్లీట్ రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఏంటి తెలుసుకున్నాకే మాకు కాల్స్ చేయండి. చాలామంది కాల్స్ చేసి మేడం మాకు ఫ్రీ సర్వీస్ ఇవ్వండి, మేము వేరే మ్యారేజ్ బ్యూరోలో కట్టి మోసపోయామంటే, వేరే మ్యారేజ్ బ్యూరోలో కట్టి మోసపోయినప్పుడు డబ్బులు కట్టిన వాడే నీకు సర్వీస్ ఇవ్వనప్పుడు మేము ఎందుకు ఫ్రీగా సర్వీస్ ఇస్తామండి, మాకేం అవసరం? సో అంత ఖాళీగా మేము లేమండి. మాది పెద్ద మ్యారేజ్ బ్యూరో, రెండు మూడు బ్రాంచెస్ ఉన్నాయి, చాలా కాల్స్ వస్తూ ఉంటాయి, చాలామంది కస్టమర్స్ ఉంటారు, ఎంప్లాయీస్ ఎంతమంది ఉన్నా మాకు సరిపోవట్లేదు, మేము బిజీగా ఉంటాము. సో కాబట్టి వీలైనంత వరకు ఎవరైతే రిజిస్టర్ చేసుకున్నారో నేను వాళ్ళకే సర్వీస్ ఇవ్వడానికి కుదురుతుంది. నా దగ్గర రిజిస్టర్ చేసుకున్న కస్టమర్కి అయితే నేను ఫ్రీ సర్వీస్ ఇవ్వడానికి అయితే సిద్ధంగా లేను. దయచేసి మీరు అన్ని విధాలుగా చూసుకున్నాకే కాల్ చేయండి. వేరే మ్యారేజ్ బ్యూరోలో మేము మోసపోయాము కట్టామంటే అది మీ ప్రాబ్లం, వాళ్ళ ప్రాబ్లం అంటే అది మాకు సంబంధించిన విషయం కాదు. సో మా కస్టమర్స్కి అయితే మేము గుడ్ సర్వీస్ ఇస్తామండి. సో మీ ప్రొఫైల్కి తగ్గట్టు ప్యాకేజ్ తీసుకుంటే నేను సర్వీస్ ఇవ్వడం జరుగుతుంది. మీరు చిన్న ప్యాకేజ్ తీసుకుని నాకు మంచి కాస్ట్లీ ప్రొఫైల్స్ కావాలి, వెల్ సెటిల్డ్ ఫ్యామిలీస్ కావాలి, మాకు ఎన్ఆర్ఐ సంబంధాలు కావాలి అంటే మాత్రం కుదరదు. సో అమెరికా సంబంధాలు చూడాలంటే దానికి తగ్గట్టు ప్యాకేజ్ ఉంటుంది. కొన్ని క్యాష్లలో ప్రొఫైల్స్ దొరకట్లేదు, ఆడపిల్లలు దొరకట్లేదు, మగపిల్లలు దొరకట్లేదు, కాబట్టి దానికి కొంచెం వేరే ప్యాకేజ్ ఉంటుంది. సో టూ మంత్స్ ప్యాకేజ్ ఒకటి ఉంటుంది. సో ఇట్లా మీరు ప్యాకేజ్ మీకు నచ్చిన ప్యాకేజ్ తీసుకుంటే నేను సర్వీస్ ఇవ్వడం జరుగుతుందండి. నేను ముందుగానే చెప్తున్నాను, నా దగ్గర రిజిస్టర్ అయిన వారికి మాత్రమే నేను సర్వీస్ ఇస్తాను. సో నేను ఫ్రీ సర్వీస్ ఇవ్వడానికి మాత్రం మ్యారేజ్ బ్యూరో పెట్టుకోలేదు. సో వీలైనంత వరకు మీకు నచ్చితేనే ఫీజు కట్టగలమంటేనే మాకు కాల్ చేయండి, లేదంటే కాల్ చేయొద్దు. సో ఈరోజు వచ్చిన మొదటి సంబంధం గురించి మాట్లాడుకుందాం. ఈరోజు వచ్చిన మొదటి సంబంధం వచ్చేసి చంద్రకాంత్ రెడ్డి గారు. వీళ్ళు ఉండేది వచ్చేసి హైదరాబాద్లో ఉంటారండి. వయసు వచ్చేసి నలభై సంవత్సరాలు. చంద్రకాంత్ రెడ్డి గారికి విడాకులైంది, పిల్లలు లేరు. సో జాబు ప్రైవేట్ జాబ్ చేస్తున్నాడు. సొంత ఇల్లు కూడా హైదరాబాద్లోనే ఉంది. వీళ్ళంతా well settled family. So politicians వీళ్ళంతా వెల్ సెటిల్డ్ ఫ్యామిలీస్ అండి. ఈ అబ్బాయికి జీతం వచ్చేసి ఎనభై వేలు వస్తుంది. ఈ అబ్బాయికి రెంటల్ ఇన్కమ్ వచ్చేసి లక్ష యాభై వేల రూపాయలు రెంటల్ ఇన్కమ్ వస్తుంది. ఈ అబ్బాయికి విడాకులైంది. ఎవరైనా విడాకులైన వధువు మొదటి మ్యారేజ్ కానీ రెండో మ్యారేజ్ కానీ ఉంటే రెడ్డిస్ అయి ఉంటే హైదరాబాద్లో చూ హైదరాబాద్లో మీకు సంబంధం కావాలనుకుంటే ఈ ప్రొఫైల్కి మీరు కాంటాక్ట్ అవ్వచ్చు. అంటే నాకు కాంటాక్ట్ అయితే మీకు ఈ ప్రొఫైల్ ఇవ్వడం జరుగుతుంది. చంద్రకాంత్ గారి హైట్ వచ్చేసి ఫైవ్ పాయింట్ లెవెన్ అండి. సో ఈ అబ్బాయి నాన్ డ్రింకర్, వెజిటేరియన్. సో ఎవరికైనా ఈ ప్రొఫైల్ ఇంట్రెస్ట్ ఉంటే మా కాంటాక్ట్ నెంబర్లకి కాల్ చేయండి. ఈరోజు వచ్చిన సంబంధం గురించి మాట్లాడుకున్నాం కాబట్టి రేపటి వీడియోలో మరికొన్ని సంబంధాలతో మళ్ళీ కలుసుకుందామండి. నమస్తే.